S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు దేశ పురోగతికి రెండు కళ్ళలాంటి వారు. ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు. పండుగ వాతావరణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ కొత్తపేట మండలం కండ్రిగ గ్రామంలోని అరుంధతిపేటలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ దళిత పక్షపాతి మన చిర్ల జగ్గిరెడ్డి గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం. నా ఎస్సీ, నా ఎస్టీ సోదరులకు గతంలో ఎన్నడూ అందనంత సంక్షేమాన్ని, ఆర్థిక పురోగతిని మన జగనన్న పాలనలో అందజేశామని, దళితుల అభ్యున్నతి కోసం అనునిత్యం శ్రమిస్తామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
తీసుకున్నాం కనుక మిగిలిన పార్టీలు ఆలోచన కలుగుతుంది. లేదా డెబ్బై సంవత్సరాలు ఎక్కువ ఉన్నారు అక్కడే ఉన్నారని చెప్పే విధంగా ఉంటే దాన్ని మార్పు చేసినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే మరి ఈ రోజు మనం అందరం తెల్లబట్టలు కబుర్లు చెప్తున్నాం. ఈ కార్యక్రమం నేను కూడా చాలా లేట్గా వచ్చాను. ఎందుకు వచ్చాను? మిగిలిన నీకు దేవుడి దండ పెట్టుకుని గమని ప్రశాంతత తినేది వచ్చేసాను. ఇది ఇల్లు లాంటిది, కొంత ఎక్కువ సమయం ఉందామని. అలాగే మనకంటే మా ఆడపడుచు ఇవాళ మా పళ్ళకి వెళ్తే ఒక ఏడు మందులు తెచ్చుకోవాలి, వాళ్ళ పళ్ళు మానుకుని మనకంటే ఓపికగా కూర్చుని మనం మాట్లాడే మాటలు మమ్మల్ని ఒక నాలుగు అడుగులు ఎత్తు మీద కూర్చోబెట్టి వాళ్ళకి కింద కూర్చుని ఈ సభను విజయవంతం చేస్తున్నారు. అంచేత వారికి మరి ఆలస్యంగా వచ్చినందు అన్నిగా అన్యత భావించొద్దని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఇక జగజ్జీవన్ రామ్ గారి గురించి మాట్లాడితే మీ అందరికీ తెలుసు, మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి భారత ఉప ప్రధానిగా చేయడమే కాదు, ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనిమిదిలో జన్మిస్తే మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి ఆయన చనిపోయారు. వారే కాదు, వారి కుటుంబంలో ఉన్నటువంటి వారి అమ్మాయి కూడా మీరా మీరా కుమారి. మీరా కుమారి మా నాన్నగారికి అత్యంత ఆప్తులుగా ఉండేవారు. ఆమె మా ఇంటికి తీసుకొచ్చి మా నాన్నగారు నాకు ఇప్పుడు కూడా గుర్తు, ఆవిడకి బట్టలు పెట్టి ఒక గొలుసు కూడా ఆడపడుచు ఇచ్చి ఇచ్చి పంపించారు. ఇవన్నీ ఏంటంటే నాకు అప్పుల్లో ఎవరు ఏంటని అడిగితే అప్పుడు ఇంట్లో చెప్పిన విషయాలు ఇప్పుడు కానీ చదువుకుంటున్నాను అప్పుడు. ఆ రకంగా మా తండ్రి గారికి మీతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మీకు ఒక ఉదాహరణ తెలియజేస్తాను. ఎట్లాంటి వాళ్ళు అంటే మీ మీరు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మాజీ సోదరులు మరి యేసు ఎదురు కూడా కూర్చున్నాడు ఫాదర్. గతంలో రాజకీయాలు మీ అందరికీ తెలుసు. ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్య గారి తల్లి గారిని మరి ఆ రోజు మేము ఎంపీపీ చేద్దామని ప్రయత్నం చేసాం. ఎంపీపీ చేయాలంటే ఇక్కడ నుంచి క్యాంప్ పెట్టాం. ఎక్కడ కోదాడలో పెట్టాం క్యాంపు. ఇక్కడ నుంచి మళ్ళీ కార్లు ఇవి చేసుకుని ఈ మెంబర్లు దాగడానికి కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి కోదాడలో దాచాం. ఎన్ని రోజులు? ఒక నాలుగు రోజులు. తర్వాత మళ్ళీ ఐదు రోజులు నచ్చాను. మళ్ళీ ఐదు రోజులు రాజమండ్రి తీసుకొచ్చాను. రాజమండ్రి తీసుకొచ్చి ఎలక్షన్లో తీసుకొచ్చాను. కరెక్ట్గా ఎలక్షన్లో కూర్చున్నాం. ఇలా కూర్చున్న తర్వాత ఒకడు వెళ్ళిపోయాడు అవతల పార్టీలోకి. మళ్ళీ ఇంకొకటి రెండో వాడు పిలిచారు బాత్రూంలోకి. మా సత్యబాబు బాగా జరుగుతాయి. మళ్ళీ రెండో వాడు పిలిచారు బాత్రూంలోకి. నేను ఎమ్మెల్యేని, నాకు ఓటు హక్కు ఉంది. అంటే నేను లోపల ఉన్నాను కదా, బాత్రూమ్ దగ్గర వెళ్ళి బయట నుంచున్నాను. వెళ్ళిపోయాడు, మన పార్టీలో లేడు. మళ్ళీ ఇంకొకటి పిలిచారు. ఎవరు పిలిచారు? ఏసుని పిలిచారు, ఎంపీటీసీ ఏసు. ఏసుని పిలిస్తే ఏసు ఎక్కడ ఉందో బాత్రూంలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. ఫోన్ చేశారు అవతల పార్టీ నుంచి. నేనేమో బయట ఉన్నాను ఎమ్మెల్యేని, ఏం మాట్లాడేద్దామని. ఏంటంటే అవతల నుంచి ఫోన్ చేస్తే ఒకే మాట చెప్పారు, పది లక్షల రూపాయలు ఇస్తానని అవతల వాళ్ళు చెప్తూ ఉంటే, నేను నీతిగా మా ఎమ్మెల్యే గారు వెనకాల ఉంటాను, తప్పనిసరిగా నేను ఎటే ఓటేస్తాను, పార్టీ మారిన తప్పుడు కార్యక్రమం చేయనని చెప్పారు. ఏం చెప్పాడో దాని ఫలితం ఈ మండలంలో రెడ్డి రెడ్డి మరి ఎవరైతే మన రెడ్డి అనసూయమ్మ గారు ఆ ఒక్కోటి మనోడు దాటితే అయిపోయింది. ఒక అబ్బాయి ఒక అతను వెళ్ళిపోయాడు, స్వామిరెడ్డి గారు అబ్బాయి వెళ్ళిపోయాడు, ఇంకొకటి వెళ్ళిపోయాడు, రెండు వికెట్లు వెళ్ళిపోయినప్పటికే ఇంకొక వికెట్ మిగిలింది మనకి. ఈ వికెట్ అంటే వాళ్ళదే, మంది కాదు ఎంపీపీ. అటువంటి సందర్భంలో నీతిగా వాళ్ళ తండ్రి నిలబడ్డాడని చెప్పి సందర్భం, అది మీకున్న నీతి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.